ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం బీజనం భద్రం మృత్యుం మృత్యురమామ్యహం. ఆపదాపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ఈ రోజు నుంచి పన్నెండు రాసుల వాళ్ళకి వారి యొక్క లక్షణాలు ఎలాగుంటాయి, వారి యొక్క అనుకూలతలు ఏమిటి, ప్రతికూలతలు ఏమిటి, మరియు ఒక రాశి అంటే మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మేషరాశి అంటే అశ్విని, భరణి, కృత్తిక ఒక పాదం. మళ్ళీ వృషభ రాశిలోకి వచ్చే వరకు మళ్ళీ కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి, మళ్ళీ మృగశిరలో రెండు పాదాలు, మళ్ళీ మిథునంలో మళ్ళీ మృగశిర మూడు నాలుగు పాదాలు, ఇలా ఉంటాయి. కాబట్టి మనం మేషరాశి వారి లక్షణాలతో పాటుగా వారి యొక్క అనుకూలతలు, ప్రతికూలతలు, వాళ్ళ యొక్క బలము, బలహీనతలు, మరియు ఏ నక్షత్ర వారికి ఏవి అనుకూలమైన నక్షత్రాలు, వారి వేద నక్షత్రాలు ఏమిటి, వారికి అనుకూలమైన వృక్షం ఏంటి, వేదన వేద వృక్షం ఏంటి, వీరు ఏ దేవతను ఉపాసించాలి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారి లక్షణాలు ఎలా ఉంటాయంటే మానసిక స్థితి, పట్టుదల, ఆధిపత్యం చే చెలాయించే నైజం అనేది వీరికి ఉంటుంది. చురుకుదనం ఉంటుంది, ధైర్యము, స్వతంత్ర భావాలు, తరచుగా ఉద్దేశాలు మార్చుకునే స్వభావం అనేది ఉంటుంది. ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉన్నా అది చూసేవారికి కొంచెం పొగరులాగా కనిపిస్తుంది. మనసు నిలకడగా ఉండకపోవడంతో ఏకాగ్రత అనేది అనేది కోల్పోయి ప్రారంభించిన పనులను కొన్నిటి మధ్యలోనే వదిలేసి తద్వారా నష్టపోతారు. ఎందుకంటే ఇది మేషరాశి చరరాశి కాబట్టి సహనం అనేది చాలా తక్కువగా ఉంటుంది, కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే దీనికి అధిపతి కుజుడు కాబట్టి కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. వ్యక్తిత్వం విషయానికి వస్తే చురుకుదనం, సాహస గుణము, దానికి తగిన శారీరక బలం కలిగి ఉంటారు. ఈ రాశి అగ్నితత్వ రాశి. ఆభూవాజ అగ్ని, భూవాయు, జలతత్వం అన్ని రాశులను నాలుగు రకాలుగా విభజించారు. ఈ రాశి అగ్నితత్వ రాశి కావడం కాబట్టి తొందరగా ఆవేశం అనేది తెచ్చుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు హఠాత్తుగా ఏమి ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి ఇది పెద్ద అడ్డంకిగా మారుతుంది. ఇదే మైనస్ పాయింట్.
కానీ వీటికి వీరు నిరా నిరుత్సాహపడరు, వీటిని పట్టించుకోరు, నిర్భయంగా ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. కొత్త విషయాలు తెలుసుకోవాలను తెలుసుకోవాలనుకున్నా వీటిని సాధించే క్రమంలో కొంచెం మూర్ఖపు పట్టుదల అనేది వీరికి ఉంటుంది. వీటి గురించి చెప్పాలంటే టీ కప్పులో తుఫాన్ లాగా ప్రవర్తిస్తూ ఉంటారు. దీర్ఘకాలిక ప్రణాళికలు అంటే వీరి కష్టం అసలు ఇష్టం ఉండదు. తాము అనుకున్నది వెంటనే జరగాలి అని కోరుకుంటారు. నిర్లక్ష్యము, ఉద్రేక స్వభావము తరచూ వీరిని ఇబ్బందిలోకి తెస్తాయి. పైకి కనిపించకపోయినా కోపం అనేది మాత్రం కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా తాటాకు మంటలాగా ఆరిపోతుంది. ఒక్కోసారి సరదాగా మాట్లాడినా దాన్ని వీరు సీరియస్గా తీసుకుంటారు. కుటుంబంలో వీరి గొంతు చాలా పెద్దదే. అందరి పొగడ్తలు కోరుకుంటారు. తమకు కావాల్సింది లభిస్తుంది అనుకుంటే ఎంత బాధ్యతలనైనా మోయడానికి వీరు సిద్ధపడతారు. ఇక మేషరాశి వారి ఆరోగ్యాన్ని విషయానికి వస్తే సాధారణంగా వీరు మంచి ఆరోగ్యవంతుడు అనే చెప్పవచ్చు. వీరిని తట్టుకునే గుణం ఉంటుంది. అందుకే మేషరాశి అగ్నితత్వ రాశి కాబట్టి వీరికి వ్యాధులు వచ్చినా తొందరగా తగ్గిపోతుంది. కానీ వీరికి వచ్చే చిన్న ఆరోగ్య సమస్యలు ఏంటంటే గాయాలు కావడం, శరీరాలు గాయ గాయాలు పడడం, తలనొప్పులు, కురుపులు, నిద్ర లేకపోవడం, మెటుమలు, స్త్రీలకైతే ఋతుక్రమం సరిగా లేక అంటే పీరియడ్స్ అనేది సరిగా లేకపోవడం లాంటి సమస్యలు అనేవి వస్తాయి. ఇక ఆర్థిక పరిస్థితికి వస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తిగా జాతకాన్ని పరిశీలించాలి. రాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే విశేషమైన ఆర్థిక బలం లేకపోయినా బలహీనమైన స్థితి మాత్రం ఉండదు. పర్వాలేదు, ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. అయితే తొందరపాటు, ఆ క్షణం తీసుకునే నిర్ణయాల వల్ల అప్పుడప్పుడు నష్టపోతూ ఉంటారు. ఆర్థిక విషయాలకు సంబంధించి నిర్ణయాలు తీసుకునే ముందు ప్రశాంతంగా ఆలోచించడం అనేది అలవాటు చేసుకోవాలి. మేషరాశిలో ఏదైనా పాపగ్రహాలు ఉంటే మీరు పెట్టుబడులు పెడితే, మీరు వ్యాపారస్తులే పెట్టుబడులు పెడితే ప్రారంభం మంచిగానే ఉంటుంది, కానీ తర్వాత అంత లాభాలు అంత ఎక్కువగా ఉండదు అని మనం చెప్పవచ్చు. మీ రాశిలోని అనుకూలతలు, ప్రతికూలతలు అంటే పాజిటివ్ అండ్ నెగిటివ్స్. పాజిటివ్నెస్ అంటే సృజనాత్మకత ఉంటుంది, ధైర్యం ఉంటుంది, నిస్సంకోచంగా మాట్లాడతారు, ఆశ ఉంటుంది, ఆత్మవిశ్వాసం చాలా ఎక్కువగా ఉంటుంది, స్వేచ్ఛ, మంచి సంకల్ప శక్తితోని ఏదైనా కార్యాన్ని సాధిస్తారు, అడ్డంకులు ఎదుర్కొని విజయాన్ని సాధిస్తారు. మరి నెగిటివ్ అంటే ప్రతికూలతలు, అసహనం అంటే ఓర్పు ఓర్పు లేకపోవడం, దూరం ఆలోచించకపోవడం అంటే సూక్ష్మ బుద్ధితో లేకపోవడం, తర్వాత ఏమైనా జరుగుతుందో అని ముందుగా ఒక ఊహ అనేది లేకపోవడం, మూర్ఖపు పట్టుదల అనేది వీరికి ఉంటుంది. తీవ్రమైన కోపం అనేది కూడా ఉంటుంది. ఇతరులు ఏదన్నా చెబితే ఒప్పుకోకపోవడం లాంటివి కూడా జరుగుతాయి. ఇంకా నక్షత్రాల విషయానికి వస్తే మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంది. అంటే ప్రతి నాలుగు పాదాలు కలిస్తే ఒక రాశి, అంటే మూడు డిగ్రీల ఇరవై నిమిషాలు ఉంటుంది. మేషరాశిలో పూర్తిగా అశ్విని నక్షత్రం ఉంటుంది కాబట్టి మేషరాశిలో అశ్విని నక్షత్రంలో పుట్టిన వారి జాతకాలు ఏ విధంగా ఉంటాయి అంటే వీరికి ఈ ఆ నక్షత్ర దేవతకు దేవత ఎవరంటే అశ్విని దేవత. కాబట్టి ఏ ఇబ్బంది వచ్చినా కూడా వీరు అశ్విని దేవతలకు పూజ చేసుకోవాలి. వీరికి శత్రు యోని అంటే పడని నక్షత్రం ఏంటంటే స్వాతి హస్త నక్షత్రాలు. వీరి నక్షత్రం యోని వీరికి జంతువు గుర్రం అయితే వీరికి పడని శత్రువు ఏంటంటే జంతువు దున్నపోతు. నక్షత్ర వృక్షానికి వస్తే ముష్టి చెట్టు. నక్షత్ర దానము బంగారం దానం చేస్తే మంచిది. నక్షత్ర పక్షి గండబేరుండ పక్షి. నక్షత్రరీత్యా వీరికి అదృష్ట వారం గురువారం, అదృష్ట దిశ నైరుతి. ఈ నక్షత్రం వారికి ఈ ఏ దుస్తులు వాడాలి అంటే సిమెంటు, గచ్చకాయ రంగు. ఈ అశ్విని నక్షత్రం వారికి లక్కీ నెంబరు ఏడు. ఏడు కానీ పదహారు కానీ ఇరవై ఐదు కానీ, అంటే రెండింటిని కూడితే అంటే ఒకటి ఆరు కూడితే ఏడు అవుతుంది, రెండు ఐదు కూడితే ఏడు అవుతుంది. అంటే ఇది వీరికి ఇష్టమైన నెంబర్. వేద వృక్షం అంటే వీరు వీరింట్లో ఒకవేళ వృక్షం అనేది పెట్టుకుంటే నీరు మధ్య వృక్షాన్ని పెట్టుకోకూడదు. మరియు శత్రువృక్షం కూడా నీరు మధ్య. మరియు వీరికి ఈ నక్షత్రం వాళ్ళ అంటే అశ్విని నక్షత్రం వాళ్ళకి జ్యేష్ఠ నక్షత్రం వారితో మాత్రం వివాహం అనేది చేయకూడదు. ఇక అదృష్ట తేదీలకు వస్తే ఏడు, పదహారు, ఇరవై ఐదు, ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అదృష్ట వారాలు ఆది, గురు, శుక్ర పై తేదీలతో కలిసి ఉండడం చాలా మంచిది. వీరికి అదృష్ట సంవత్సరాలు ఏడవ సంవత్సరం కానీ, పదహారవ సంవత్సరం కానీ, ఇరవై ఐదవ సంవత్సరం కానీ, ముప్పై నాలుగో సంవత్సరం కానీ, నలభై మూడో సంవత్సరం కానీ, యాభై రెండో సంవత్సరం కానీ, అరవై ఒక సంవత్సరం కానీ చాలా అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా లోపలికి వెళ్ళి పరిశీలిస్తే అంటే అశ్విని నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ అనేది ఏ విధంగా ఉంటుందంటే, ఇది అశ్విని నక్షత్రం అనేది సత్య నక్షత్రం, చాలా సౌమ్యమైన నక్షత్రం.
పురుష నక్షత్రము. అష్టదిశలు అంటే నైరుతి అని మనం ఇందాక చెప్పుకున్నాం. అదృష్ట సంఖ్యలు ఏడు, పదహారు, ఇరవై ఐదు. అంటే సింగిల్ రెండు కూడితే ఏడు వస్తే ఆ నెంబర్ అనేది వీరికి చాలా అదృష్టమైంది. అదృష్టమైన వృక్షము ముష్టి అంటే ముషిడి అని కూడా అంటారు దీన్ని. అదృష్ట రత్నాలు వైడూర్యం, పిల్లికన్ను, దీన్ని క్యాట్ అయ్య అని అంటారు. కనక పుష్యరాగం, ఎల్లో సపేర్ అని ఇంగ్లీష్లో అంటారు. వన్ అండ్ హాఫ్ క్యారెట్ల వైడూర్యాన్ని రాగిలో కానీ వెండిలో కానీ బంగారంలో కానీ బిగించి ఎడమ చేతి చిటికెన వేలికి ధరించాలి. ఈ దీన్ని ధరించడానికి అనుకూలమైన నక్షత్రాలు ఏంటంటే హస్త, రోహిణి, శ్రవణం లేదా పంచాంగరీత్యా నిత్య నక్షత్రాల వారిగా ఈ అశ్విని జాతకులకు క్షేమతార ఏ రోజున వస్తే ఆ రోజు పెట్టుకోవచ్చు. తర్వాత మూడున్నర క్యారెట్ల కనక పుష్పరా కనకపుష్పరాగాన్ని బంగారంలో మాత్రమే బిగించి కుడి చేతి చూపుడు వేలుకు ధరించాలి. ఈ జాతకులకు దశమ స్థానంలో గురుని నీచ వల్ల ఆ గ్రహం యొక్క అనుగ్రహం పొందడానికి కనకపుష్పరాగాన్ని ధరించడం అనేది చాలా శ్రేష్టం. తర్వాత ఇష్టదేవత ఆరాధన. వీరికి అశ్విని నక్షత్రం వారికి ఇష్టదేవత ఎవరంటే నిత్యం గణపతి మంత్రాలు, స్తోత్రాల పఠనం, గణేష పూజ ఇష్టదేవత ఆరాధనగా ఈ నక్షత్ర జాతకులు చేస్తే సత్ఫలితాలన్నీ వీరు పొందుతారు. ఈ ఉత్తమ వివాహం అంటే ఎవరికి వివాహం చేస్తే మంచిది? అశ్విని జన్మతార, మఖ, మూలా నక్షత్ర జా జాతకులతో చేయవచ్చు, చేస్తే కూడా మంచిదే. అదృష్ట వారాలు గురువారం, మంగళవారం. వీరు నివసించే గృహానికి గడపపై స్వస్తికా చిహ్నాన్ని లిఖించడం అనేది చాలా మంచిది. ఇక కుజదోషం ఉందా అంటే కుజవత్ కేతు అనే ప్రమాణం ఈ నక్షత్రాధిపతి కేతు కనుక ఈ నక్షత్ర జాతకులకు కుజదోషం అనేది లేదు. ప్రకృతి సాటి మానవులకందరికీ సహాయపడే గుణం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది ఈ అశ్విని నక్షత్రం వారికి. ఏ గణానికి దేవగణానికి చెందినవాడు కాబట్టి దేవతల దేవతల అందమైన వారు, దేవ బ్రాహ్మణ భక్తి ఉంటుంది, శాస్త్ర విమర్శకులు, భోగాభిలాషులు. ఇది చరరాశి కాబట్టి ప్రతి విషయంలో కూడా చొరవ, సాహసం అధికం, శక్తి సామర్థ్యాలన్నీ ఉన్నా కూడా స్థిరత్వం వీరికి అనేది తక్కువగా ఉంటుంది. అదే వీరి లోపం. అధికార వర్గానికి ఈ నక్షత్ర జాతకులు ప్రీతిపాత్రులుగా ఉంటారు. వేదలు ఊ, ష, యా అనే అక్షరాలతో మొదలయ్యే పేర్లు గల వారితో ఈ రాశి వారికి ముఖ్యంగా స్త్రీలకు వివాహం అనేది పనికిరాదు. రోహిణి, కృత్తిక, జ్యేష్ఠ, పునర్వసు నక్షత్రాల వారు కూడా. ఇక నివారణ అంటే రెమెడీలు ఏం చేసుకోవాలి? ఆరోగ్యం కోసం శని మంత్ర జపము, ఆరో ఆహారంలో మినుములు అధికంగా వాడడం, ఉప్పు, కారం, మసాలాలు తగ్గించడం ముఖ్యం. నివసించే ఇంటికి వాయువ్యంలో వైట్ మెటల్తో చేసిన గుర్రపు బొమ్మ అనేది వీరికి ఉండాలి. గ్రహాధిపతి యొక్క మంత్రం. గ్రహాధిపతి కేతు కాబట్టి అంటే ఈ అశ్విని నక్షత్రానికి కేతు కాబట్టి ఓం ప్రాం ప్రేం ప్రౌం సహ కేతవే నమః అనే మంత్రం అవకాశం ఉన్నప్పుడల్లా జపించడం ద్వారా కేతువు అనుగ్రహానికి వీరు పాత్రలు కాగలరు. కేతు దశా కాలంలోనూ గ్రహ దోషాలు అధికంగా ఉన్న కాలంలోనూ ఏడు వేలు జపం చేయడం ద్వారా దోష శాంతి అనేది జరుగుతుంది. ఈ భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు, శుక్రగ్రహం. ఈ దీనికి యోని అంటే జంతువు ఏనుగు, నక్షత్రానికి అధిదేవత యముడు. వీరికి పడనివి ఏంటంటే సింహం, ధనిష్ట, పూర్వభద్ర. శత్రుయోని అంటే సింహం, ఏనుగుకి సింహానికి పడదు కదా వీరికి. ఈ భరణి నక్షత్రానికి ధనిష్ట కానీ పూర్వభద్ర నక్షత్రం కానీ పడదు. అంటే వాళ్ళతో వివాహం అనేది చేయకూడదు. అంటే భరణి ధనిష్ట కానీ భరణి పూర్వభద్ర కానీ కాకూడదు. వీరికి నక్షత్ర వృక్షం ఏంటంటే ఉసిరి చెట్టు. నక్షత్ర దానము బంగారం. వశరాశులు ఏ అనుకూలమైందంటే సింహం కానీ వృశ్చిక రాశులు కానీ వశరాశులు అయితే, అంటే వివాహ పొంతంలో వీటిని చూడటం జరుగుతుంది. అంటే వశం ఎంత ఉంది, అనుకూలం ఏముంది అని అబ్బాయికి అమ్మాయికి అని. సింహం వృశ్చిక రాశులు వీరికి వశరాశులు అవుతాయి. నక్షత్రరీత్యా వీరికి అదృష్టవారము శుక్రవారం. వీరికి అదృష్టరత్నం వస్తే జాతి వజ్రం అనేది, జాతి వజ్రం ఇది. ఏ వస్త్రాలు ధరించాలంటే తెలుపు వస్త్రాలు ధరించాలి. వీరికి నక్షత్రరీత్యా లక్కీ నెంబర్ ఆరు, ఆరు కానీ పదిహేను కానీ ఇరవై నాలుగు కానీ, అంటే రెండు ప్లస్ నాలుగు కలిపితే ఆరు, ఒకటి ప్లస్ ఆరు అంటే ఏదైనా సింగిల్ డిజిట్ చేస్తే ఆరు వస్తుంది. కాబట్టి ఆరు నెంబర్ అనేది చాలా మంచిది. ఇక వేద నక్షత్రం ఏంటంటే వీరికి అనురాధ నక్షత్రం, అంటే భరణి నక్షత్రం వారికి అనురాధ నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షం పొగడ చెట్టు, వీరు వీళ్ళింట్లో అసలు పొగడ చెట్టు అనేది అసలు ఉండకూడదు. పొగడ చెట్టుతో పాటుగా మామిడి జమ్మి వృక్షాలు కూడా ఉండకూడదు. వీరికి అదృష్ట తేదీలు నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ఏడు, పదహారు, ఇరవై ఐదు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు. అదృష్ట వారాలు సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారాలు. ఇవి ఆ పై తేదీలతో, పైన చెప్పిన తేదీలు ఉన్నాయి కదా అసలు అదృష్ట తేదీలు, వాటితో కలిస్తే చాలా మంచిది. ఆ అదృష్ట సంవత్సరాలు ఏ సంవత్సరాల్లో బాగుంటాయి అంటే ఆరు కానీ, పదిహేను కానీ, ఇరవై నాలుగు కానీ, ముప్పై మూడు కానీ, నలభై రెండు కానీ, యాభై ఒకటి కానీ, అరవై కానీ, అరవై తొమ్మిది సంవత్సరాలు. ఈ కాలం అనేది చాలా మంచిదని చెప్పవచ్చు. ఇంకా లోతుగా పరిశీలిస్తే భరణి నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ ఎలా ఉందంటే, వీరికి అదృష్ట వృక్షం ఉసరిక అని చెప్పుకున్నాం కదా. అదృష్ట రత్నాలు వజ్రం diamond thirty three cent thirty three cents ఇది. శుక్రదశ నడుస్తుండగా వజ్రం ధరించవచ్చు. శుక్రుడు వివాహ కారకుడు కనుక వివాహం కానివారు, దాంపత్య సుఖము, అన్యోన్య అనురాగము లోపించిన వారు, ఋతుదోషం అంటే స్త్రీలలో పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, నపుంసకత్వం వంటి దోషాలున్న స్త్రీ పురుషులు వజ్రం ధరించాలి. జాతి వజ్రం చాలా ఖరీదైనది. ఆయా గ్రహ దశలను బట్టి రత్నధారణ అనే రత్నధారణ మరొక విధంగా ఉంటుంది. ద్వితీయంలో రవి, తృతీయంలో చంద్రుడు బలహీనంగా ఉంటే ఎడమ చేతి మధ్య వేలికి బంగారంలో బిగించిన వజ్రాన్ని వీరు ధరించవచ్చు. ఇక వీరు చేయాల్సిన ఇష్టదేవత స్తోత్రాలు ఏంటి అంటే నిత్యం దుర్గా స్తోత్రాలు, దుర్గా గాయత్రి పఠనం చేసుకోవాలి. చండీ సప్తశతి పారాయణం, దుర్గా సూక్తము పఠించడం ఈ నక్షత్ర జాతకులకు మంచి ఫలితాలు ఇస్తుంది. ఉత్తమ వివాహం. ఈ భరణి నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వాళ్ళని పెళ్లి చేసుకుంటే మంచిదంటే అశ్విని, పునర్వసు, మృగశిర, ఆశ్లేష, మఘ, ఉత్తర, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, ధనిష్ట, పూర్వభాద్ర, రేవతి నక్షత్ర జాతకులతో వివాహం అనేది చాలా చే చేయొచ్చు. వీరికి అదృష్ట వరాలు శుక్ర, బుధ, శనివారాలు ఉత్తమం. గురువారం మధ్యమంగా ఉంటుంది. కుజదోషం, లగ్నంలో కుజుడు ఉంటే కుజునికి పరిహార క్రియలు చేయాలి. ఓం గం క్రాం క్రేం క్రోం స భోమాయ నమః మంత్రజపం ఏడు వేల సార్లు చేసుకోవాలి. ఆహారం, ఆహార విషయానికి వస్తే మసాలా దినుసులతో కూడిన మాంసం వంటకాలు, క్యాబేజీ, క్యారెటు, బీట్రూటు, ముల్లంగి, ఆకుకూరలు, చేపలు, వేయించిన బంగాళ దుంపలు వీరు భోజనం చేస్తారు ఎక్కువగా. దుస్తులు తెల్లని దుస్తులు ధరించాలి. తత్వము అగ్నితత్వము. ఇది దీర్ఘాయుగల నక్షత్రం, మందగతి. వీరి ప్రకృతి స్వభావం ఏ విధంగా ఉంటుంది అంటే ప్రకృతిరీత్యా దృఢ స్వభావులు, బలవంతులు, నిర్ణయాత్మకులు, స్వతంత్ర స్వభావులు, చెప్పేది చేసి చూపించగల నేర్పురులు. వీరిది గణం మనుష్య గణం అవుతుంది. జీవితంలో అధిక మార్పులు కోరుకుంటారు కోరుకుంటారు భరణి నక్షత్రం వాళ్ళు ఎప్పుడు కూడా మార్పు కోరుకుంటూ ఉంటారు. గర్వము, అహంభావము వీరికి ఎక్కువగానే ఉంటుంది. ఇది చరరాశిలో ఉంది, మేషరాశిలో భరణి నక్షత్రం ఉంది కాబట్టి ప్రతి విషయంలో కూడా చొరవ, సాహసం అధికంగా ఉంటుంది. శక్తి సామర్థ్యాలు అధికమే అయినా స్థిరస్థ స్థిరత్వం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ వీరిని అందరూ కూడా ద్వేషిస్తూ ఉంటారు. వేదలు వధూవరులిద్దరికి కూడా ఒకటే నక్షత్రం అయితే, అంటే భరణి నక్షత్రం అయితే వివాహం అనేది మధ్యమంగా ఉంటుంది. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులైన వరులతో భరణి నక్షత్ర వధూవరులకు వధువులకు వివాహం అనేది చేయకూడదు. అంటే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలు అనేది వీళ్ళకి అసలు పనికిరాదు. ఇక నివారణకు రెమెడీలు ఏం చేసుకోవాలి? ఆరోగ్య నిమిత్తము శనిమంత్ర జపము, ఆహారంలో నువ్వులు మినుములు బాగా వాడటం ముఖ్యం. ఉప్పు కారం అధికంగా అనేది తీసుకోవడం, అంటే ఉప్పు కారాలు అనేవి తగ్గించాలి. ఈ గ్రహానికి మంత్రం, గ్రహాది మంత్రం ఏంటంటే గ్రహాధిపతి శుక్రుడు కాబట్టి శుక్రునికి అధిష్టాన దేవత శ్రీ రాజరాజేశ్వరి స్తోత్రము, అష్టోత్తర నామావళి పఠిస్తే చాలా మంచిది. ఓం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః అనే మంత్రం జపం చేయవలసి ఉంటుంది. అవకాశాన్ని బట్టి ఎన్నిసార్లు అయినా సరే వీరికి నియమం అనేది లేదు. తర్వాత మేషరాశిలో ఉన్న మరొక నక్షత్రం కృతికా నక్షత్రం. ఈ కృతికా నక్షత్రానికి అధిపతి ఎవరు? రవి. ఆ అధిదేవత అగ్ని, అంటే అగ్నిహోత్రుడు. దీనికి యోని జంతువు ఏంటంటే మేక. పడని యోని, పడంది ఏంటంటే కోతి. పూర్వాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం అనేది పడదు. కాబట్టి ఈ నక్షత్ర భరణి కృతికా నక్షత్రం వారికి పూర్వాషాఢ కానీ శ్రవణ నక్షత్రం వారితో కానీ వివాహం అనేది చేయకూడదు. అంచనాడి రాక్షస గణం, నక్షత్ర గణం ఇవి. అయితే ఒకటవ పాదం అయితే మేషరాశి, మిగిలిన రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. నక్షత్ర వృక్షానికి వచ్చేసి కృతికా నక్షత్రానికి అత్తి చెట్టు. నక్షత్రాధిపతి మిత్రగ్రహాలు ఏమిటి? మేషరాశికి రవి, చంద్ర, గురువులు, వృషభ రాశికి మాత్రం బుధ, శనుడు. నక్షత్రాధిపతికి శత్రుగ్రహం మేషానికైతే బుధుడు, వృషభానికైతే రవిచంద్రుడు. నక్షత్ర దానము బంగారం. వశరాశులు అంటే వీరికి మేషానికి అయితే సింహము, వృశ్చికాలు, వృషభానికి అయితే కర్కాటక తులాలు. అంటే వివాహ సంబంధాలు చూస్తున్నప్పుడు వీరికి భరణి నక్షత్రం అయిందనుకోండి, భరణి నక్ష కృతికా నక్షత్రం కృతికా నక్షత్రమై మొదటి పాదం అయితే మేషరాశిలోకి, మిగతా రెండు మూడు పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. కాబట్టి ఒకవేళ మేషరాశి అయితేనేమో సింహ వృశ్చికాలు కావాలి, అమ్మాయిది కానీ అబ్బాయిది కానీ. ఒకవేళ వృషభ రాశి అయితే కర్కాటక తులలు కావాలి. ఇది నక్షత్ర పక్షి వచ్చేసి నెమలి.
నక్షత్రరీత్యా వీరికి అదృష్ట వారము ఆదివారం. అదృష్ట రత్నము కెంపు, దీన్నే మాణిక్యం అని కూడా అంటారు. ఎలాంటి రంగు ధరించాలి? దానిమ్మ పండు విత్తన రంగు అంటే ఎరుపు, ఎరుపు కానీ మరీ ఎరుపు కాకుండా దానిమ్మ రంగు వస్త్రాలు ధరించాలి. వీరికి లక్కీ నెంబర్ అనేది ఒకటి, సూర్యుడు కాబట్టి ఒకటి, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది అంటే సింగిల్ నెంబర్ చేస్తే one plus nine one, one plus nine one ten అవుతుంది కాబట్టి వన్ అవుతుంది. మరి టూ ప్లస్ ఎయిట్ టెన్, మళ్ళీ ఒకటి అవుతుంది. ఇవి చాలా మంచిది. ఇది నక్షత్రం సాధారణమైన వృక్షం. వేద నక్షత్రం అంటే వీరికి విశాఖ నక్షత్రం వారితోని వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షం పనికిరాంది అంటే మాలువేము, మాలువేము కానీ జిల్లేడు కానీ నేమి అనేది వీరికి పనికిరాదు. అదృష్టమైన తే తేదీలు అంటే సంఖ్యా శాస్త్రరీత్యా వీరికి అదృష్టమైన తేదీల విషయానికి వస్తే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నలభై ఒకటి, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది. అదృష్టమైన వారాలు బుధవారం, శుక్ర, శని, ఆదివారాలు. ఈ వీటితోనే కలిసిన అదృష్టమైన తేదీలు కలిస్తే చాలా మంచిది. అదృష్టమైన సంవత్సరాలకు వస్తే ఒకటి, పది, పంతొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, నలభై ఆరు, యాభై ఐదు, అరవై నాలుగు సంవత్సరాలు. ఇంకా ఇంకా లోతుకెళ్ళి కృతికా నక్షత్రంగా వారి గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఇది బ్రాహ్మణ జాతి అధోముఖం, అధోముఖ నక్షత్రము. దీనికి అధిదేవత అగ్నిహోత్రుడు. అదృష్ట వృక్షం అత్తి చెట్టు అని చెప్పుకున్నాం. అదృష్ట రత్నాలు కెంపు, దీన్నే రూబీ అంటారు. అయితే రవి దుష్ట స్థానాల్లో దుర్బల రాశులలో ఉండగా జన్మించిన వారు వీరు కెంపు అనేది ధరించవచ్చు. సింహలగ్నంలో జన్మించిన వారికి కెంపు ధారణ సూచితమే. అయితే హోదా వ్యక్తిత్వాలను నిలిపే గ్రహం రవి కనుక ఈ నక్షత్ర జాతకుల జీవితం రవి దశలో రవి రవి దశతో ప్రారంభమవుతుంది కనుక ఈ వృత్తిలో స్థిరత్వం, ప్రగతి కోరుకునేవారు ఎవరైనా ఉంటే అనుభవజ్ఞులైన జ్యోతిష్ట రత్న నిపుణులను సంప్రదించి ఇరవై ఇరవై మూడవ ఏట తగిన రత్నాన్ని వీరు ధరించారు. ఇక ఇష్టదేవత ఈ కృతికా నక్షత్రం వారు యొక్క ఇష్టదేవత ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి పూజ, సుబ్రహ్మణ్య అష్టకము, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము అష్టోత్తరం చేసుకోవాలి. శయన విష్ణువు అంటే రంగనాథుడు, విష్ణువు విష్ణు సహస్రనామ స్తోత్రము, రమాసిత రమాసహిత శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము వీరికి సత్ఫలితాలను ఇస్తాయి. ఉత్తమమైన వివాహం, వీరి మనోభావాలను అనుకూలంగా నడుచుకునే భార్య దొరకడం వీరి అదృష్టం. ఈ విధంగా దాంపత్య రీత్యా వీరిది ఉత్తమ వివాహమే. రోహిణి, ఆరుద్ర, మఘ నక్షత్ర జాతకులు అనుకూలులు. అంటే వీరు ఈ నక్షత్రం వారితో వివాహం చేసుకుంటే చాలా మంచిది. అదృష్ట వారాలు బుధ, శుక్ర, శనివారాలు. యోని మేక, రుచులు పులుపు. ఆహారం ఆకుకూరలు, టమాటా విరివిగా తినాలి. ఖరీదైన ఆహారం వల్ల వీరికి పొట్ట పెరిగే సూచనలు ఉన్నాయి. దుస్తులు సాంప్రదాయక దుస్తులు, బ్రౌన్ కలర్ దుస్తులు, వదులుగా ఉండే దుస్తులు వీరికి నప్పుతాయి. ప్రకృతి ఈ నక్షత్ర జాతకులు చాలా వరకు స్వయం నిర్ణయ శక్తి మీద పట్టుద పట్టు అధికంగా ఉంటుంది. అంటే రవి కాబట్టి ఎవరి మాట వినరు, తన మాటే నలుగురు వినాలి అనే తత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. కర్తవ్య కర్తవ్య నిర్వహణలోనూ అదే పట్టుదల ఉంటుంది. కనుక స్వయం నిర్ణయాన్ని కఠినంగా అమలు చేస్తారు. ఈ వీరిది గణం రాక్షగణం. సొంత పనులలో తమకు తోచిన రీతిలో వర్తిస్తారు. ఇతరుల విషయాల్లో క్రమశిక్షణ పాటిస్తారు. అయితే చరరాశి మొదటి పాదం వారికి mesham, మిగతా పాదాలకు వృషభము. రవిదశ ఒక్కొక్క పాదానికి సంవత్సర ఒకటిన్నర సంవత్సరాలు, అనగా కృతిక మూడవ పాదం వారికి మూడు సంవత్సరాలు అయితే నాలుగో పాదం వారికి ఒకటిన్నర సంవత్సరాలు. పు, లో, హ, లు అనే అక్షరాలతో మొదలయ్యే పేరు గల వారితో ఈ రాశి స్త్రీలకు వివాహం అనేది పనికిరాదు. అంటే మేష సింహ రాశుల వారితో కూడా పనికిరాదు. నివారణకు రెమెడీలు. కృతికలో జ్వరం మొదలైతే దాని తీవ్రత అధికం. కొన్ని సందర్భాల్లో ప్రాణభయం కూడా ఉండవచ్చు. దీని నివారణకు గాను వీరు విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేసుకుంటే చాలా మంచిది. గ్రహాధిపతి యొక్క మంత్రం రవి గ్రహానికి ఆరు వేల జపం చేయించుకోవాలి. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాదుతిం తమోరం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం, లేదా నిత్యం గాయత్రి మంత్ర జపం అనేది చేసుకుంటే చాలా మంచిది.